హాయ్ అండి అందరికీ. కొత్తిమీర టమాటా పచ్చడి అండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా చేస్తే సింపుల్గా ఈజీగా చేసేయండి. ముందుగా ప్యాన్ పెట్టేసి టూ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఇప్పుడు పచ్చిమిర్చిలు వేసుకుందాం. మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలండి. ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుందండి, అస్సలు మిస్ అవ్వకండి. ఇలా ఫ్రై చేసుకోవాలి ఈ విధంగా ఆయిల్లో చిన్నగా. ఇప్పుడు ప్లేట్లో వేసుకోవాలి. దోశలోకి, పూరిలోకి, రైస్లోకి చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. ఇలా ప్లేట్లో వేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగిన కొత్తిమీర తీసుకొని ఫ్రై చేసుకుందాం. అదే ఆయిల్లో ఇలా మొత్తం వేసుకోవాలి. ఇలా వేసుకొని కలుపుకోవాలి ఈ విధంగా. ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇలా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లో వేసుకోవాలి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వన్ స్పూన్ ఆయిల్ వేసి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇలా వేసుకొని ఇలా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోండి కాసేపు. ఈ విధంగా ఇప్పుడు మూత తీసి కలుపుకోవాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ టమాటా పచ్చడి అయితే, అస్సలు మిస్ అవ్వకండి. వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా టమాటాలు చూడండి ఇలా కావాలి. ఇప్పుడు మిక్సీ గిన్నెలో పచ్చిమిర్చీలు, కొంచెం చింతపండు, వెల్లిపాయలు వేసి మంచిగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా నేను జీలకర్ర మర్చిపోయానండి, జీలకర్ర వేసి ఇంకొకసారి మిక్సీ పట్టుకున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా ఇప్పుడు ఫ్రై చేసుకున్న కొత్తిమీర వేసుకొని టమాటాలు వేసుకొని మిక్సీ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. నేనైతే పోపు వేయటం లేదు, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది ఇలా తిన్నా కూడా. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.